ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి సెప్టెంబర్ ఇరవై ఒకటి శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారు ఈరోజు మీ అమ్మగారి తరపున వారి నుండి ధనలాభాన్ని పొందుతారు. మీ అమ్మగారి అన్నతమ్ములు లేక మీ తాతగారు మీకు ఆర్థిక సహాయం చేస్తారు. అలాగే భావోద్వేగాల్ని ఆసరా తీసుకునే వారికి వారి తల్లిదండ్రులు సహాయానికి వస్తారు. ఒక ప్రత్యేకమైన స్నేహితుని ద్వారా మీ కన్నీళ్లు తుడవబడతాయి. ఇంకా ఈరోజు మీకు చాలా అదృష్టంగా ఉంటుంది. అలాగే మీరు మీ జీవితంలో చాలా ఆనందం మరియు శ్రేయస్సు పొందుతారు. మీ అనుకున్నవన్నీ సాధించే అవకాశం మీకు లభిస్తుంది. ఈరోజు మీరు మీ జీవితంలో కొన్ని పాత పెట్టుబడి నుంచి మంచి లాభాన్ని పొందవచ్చు. మీరు మీ పనిలో గొప్ప విజయాన్ని పొందుతారు మరియు మీ జీవిత లక్ష్యాల్ని సాధించడానికి మీకు అవకాశం లభిస్తుంది. ముఖ్యంగా మీరు ఆదాయ వనరుల్లో భారీ పెరుగుదలను ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ కుటుంబంతో చాలా బలమైన సంబంధాల్ని ఏర్పరచుకునే అవకాశం మీకు లభిస్తుంది. మీరు మీ జీవితంలో అన్ని సంతోషాలు మరియు బాధల్ని మీ సహచరులతో పంచుకుంటారు. మీరు మీ ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి రావచ్చు. మీరు మీ దినచర్యలో స్వల్ప మార్పులు చేయాల్సి రావచ్చు. మీరు ఈరోజు మీ పనిలో గొప్ప విజయాన్ని పొందుతారు. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి హనుమ స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఆంజనేయ స్వామి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.